హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూశారు కదా మా యొక్క కష్టం ఏ రకంగా ఉంటుందో. అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను డమ్మీ పిల్లర్ల గురించి. ఆ డమ్మీ పిల్లర్లు మనకు ఎందుకు యూజ్ అవుతాయి అంటే, చూడండి అక్కడ వెనక ఆ బాక్సులు ఆ రాడ్ ముక్కలు ఉన్నాయి చూడండి, 3 పీట్లు. వాటికి ఈ కంకర మాలు ఇలా సిమెంటు ఇసుక కంకరేసి వాటిని ఇలా కలుపుకొని ఒక మీడియం సైజులో ఈ రకంగా కలుపుకొని వాటిని బాక్స్ మొత్తం ఆ 3 పీట్ల వరకు ఆ లెవెల్ వరకు వేసి వదిలేస్తామన్నమాట. అది ఎందుకంటే రేపటి నాడు ఫ్యూచర్లో మళ్ళీ ఇంకో స్లాబ్ వేయాలన్నా, ఇంకో రూమ్లు కానీ ఇంకో బిల్డింగ్ లేపాలన్నా కూడా లోపల ఈ కంకర మాల వేసే దాన్ని బట్టి ఆ రాడ్కి కొద్దిగా గట్టితనం అనేది ఉంటుంది. ఫ్యూచర్లో మనకు స్లాబ్ వేసినా కూడా, ఇల్లులు కట్టినా కూడా ఈ డమ్మీ పిల్లర్ల వల్ల కొద్దిగా బలంగా అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఇలా వేయకుండా వదిలేసినామనుకో ఆ రాడ్లు అనేటివి తుప్పు పట్టి రేపు ఫ్యూచర్లో స్లాబ్ అనేది చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. దానివల్ల చాలా లాస్ కూడా రావచ్చు. సో ఇదిగో చూడండి ఈ రకంగా ఇదిగో ఈ డమ్మీ పిల్లర్ ఉంది కదా, ఇది వీటి వల్ల లాభాలు ఏంటంటే ఈ ఫోల్స్ ఉన్నాయి కదా, వాటిని బట్టలు ఆరేయడానికి యూజ్ చేస్తారు. చూడండి రైట్ సైడ్ అక్కడ బట్టలు కూడా యూజ్ కనిపిస్తున్నాయి. ఈ రకమైన లాభాలు అనేటివి ఉంటాయండి ఇందులో.